బెల్లం కొమ్ములు. ఈ కొమ్ములు చాలా చాలా టేస్టీగా హెల్దీ వేలో అంత బాగుంటాయి, అంత టేస్టీగా ఉంటాయి. అసలు క్రిస్పీగా కరకరలాడుతూ కానీ నోట్లో పెట్టుకుంటే మాత్రం వెన్నలాగా కరిగిపోతాయండి. అంత టేస్టీగా, అంత కమ్మగా, అంత బాగుంటాయి. ఈ దివాళీ స్పెషల్కి మాత్రం చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ స్వీట్ అనేది. పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తినేస్తారు.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ మాత్రం దివాళీ స్పెషల్గా అయితే మాత్రం ఇంట్లో పిల్లలకైనా పెద్దలకైనా ఎంతో ఇష్టంగా తినేలా, అది కూడా కరకరలాడుతూ నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి. అసలు గట్టిగా ఉండవు, మరి మెత్తగా ఉండవు, చాలా చాలా బాగుంటాయి బెల్లం కొమ్ములు. ఈ కొమ్ముల్ని చాలా చాలా టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో ఎలా రెడీ చేసేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా వచ్చేసి ఇక్కడ ఒక బౌల్ తీసేసుకొని పిండి అనేది ఎప్పుడైనా సరే మనం చేసేటప్పుడు మళ్ళీ కంపల్సరీగా జల్లించేసుకోవాలి. ఇదే ప్లేస్లో మైదా పిండి అయినా తీసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ మాత్రం హెల్తీగా ఉండడం కోసం గోధుమ పిండి తీసుకుంటున్నానండి. అవి గుడక కొలత వచ్చేసి 2 కప్పులు. ఏ కప్పుతో అయితే మనం గోధుమ పిండి తీసుకుంటున్నామో అదే కప్పుతో కూడా బెల్లం అనేది కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ గోధుమ పిండిలోకి నేను ఇక్కడ బటర్ అనేది వేస్తున్నా. బటర్ ప్లేస్లో నెయ్యి అయినా సరే వేసుకోవచ్చు, లేదంటే లైట్గా డాల్డా ఉంటే కూడా వేసుకోవచ్చు, వెన్న ఉన్నా సరే వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ బటర్ అనేది తీసుకున్నాను. ఇక్కడ ఒక బటర్ని ఇలా వేసుకొని కొంచెం గోరువెచ్చగా చేసేసుకొని ఈ పిండిలో ఇలా చూపిస్తున్న విధంగా వేసేసుకోవడమే. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడంతా, ఎక్కువ అవసరం లేదు, టేస్ట్ తెలియడం కోసము స్వీట్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే ఇలాంటి పిండి పదార్థాలలో లైట్గా సాల్ట్ వేసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, స్వీట్ అనేది తెలుస్తుంది అనమాట. ఈ రెండింటిని బాగా అంతా కలిసేలా ఇలా ఫస్ట్ ఒకసారి మొత్తానికి ఇలా కలిపేసుకోవాలి. ఆ తర్వాతకి కొద్ది కొద్దిగా వాటర్ అనేది పోసుకుంటూ పిండి అనేది మనకి పూరి పిండి ఎలాగైతే గట్టిగా కలుపుకుంటామో అలా కలపాలి. చపాతి పిండికి కొంచెం లూజ్గా కలిపేసుకుంటాం, కానీ పూరికి మాత్రం ఆయిల్ పీలుస్తుంది అనేసి మనము కొంచెం పిండి అనేది గట్టిగా కలుపుకుంటాం. అలాగే కలిపేసుకోవాలి. పొడి పిండి అంతా కలిసిపోయిన తర్వాతకి ఇలా ఈ పిండి అనేది కనీసం అంటే ఒక 2-3 నిమిషాలైనా సరే బాగా ఇలా అనేసుకున్న తర్వాతకి మనకి ఎన్నైతే అన్ని గుండ్లు రెడీ చేసేసుకోవాలి. నేనైతే ఈ సైజు గుండ్లను అనేది తీసుకుంటున్నా. నేను ఇక్కడ చిన్న చిన్నగా చేసుకుంటేనే బాగుంటుంది, ఈజీగా వచ్చేస్తాయి మనకి. ఎక్కువ పెద్దగా లావుగా తీసేసుకొని మందం ఎక్కువ రాదనమాట, కొంచెం ఇవి మందం ఉండాలి. నాకు ఇక్కడ ఒక 6 మైన్ వచ్చేసాయి అనమాట. ఇవి ఈ సైజుగా తీసుకున్నాను. ఇప్పుడు మనం అవి రెడీ చేసుకోక ముందుకే ఒక కడాయి అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది ఈటెక్కుతూ ఉండాలి. అప్పుడైతే మనం అవి చేస్తూ ఉంటే ఇక్కడ కాలుతూ ఉంటాయి అన్నమాట. తొందరగా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా కడాయి పెట్టి స్టవ్ వెలిగించాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఆయిల్ పట్టు పీల్చుకోదండి. అలాగే ఒత్తిడి పిండి లేకుండా నేను ఇక్కడ ఆయిల్ అనేది వాడుతున్నా. ఆయిల్ ప్లేస్లో మీరు బటర్ ఉన్నా, నెయ్యి ఉన్నా లేదా వెన్న ఉన్నా కానీ సరే ఇలా వాడేయచ్చు. కానీ నేను మాత్రం ఇక్కడ ఒత్తిడి పిండికి బదులుగా ఆయిల్ అనేది వేసి తిక్కుతున్నాను. ఇదేం పెద్దగా మనం పల్సగా తిక్కాల్సిన అవసరమే లేదండి. చపాతి మాదిరిగా పూరి మాదిరిగా అయితే కాదు, కొంచెం మందగానే వస్తుంది. హాఫ్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువ వస్తుంది అంతే. ఇలా జస్ట్ రుద్ది రుద్దక కానీ మనకి అంత ఈక్వల్గా ఒకే షేపే ఉండాలన్నమాట. అంటే ఒకవైపు పతలాగా ఇంకోవైపు మందంగా అలా ఉండకూడదు. ఇలా ఏ వైపు చూసుకున్నా కానీ మందం ఒకేలాగా ఉండాలన్నమాట. ఇలా మనకి షేపు వచ్చేటట్టు ఇవి బటర్ కట్టర్ ఉంటే మాత్రం చాలా ఈజీగా వచ్చేస్తుంది. లేకపోతే కత్తితోనైనా సరే ఇలా చూపిస్తున్న విధంగా ఈ మాత్రం మందంగా ఈ మాత్రం వెడల్పుగా తీసుకున్నామంటే మనకి వేసేటప్పుడు కానీ మీకు అర్థమవుతుంది, అస్సలు విరగవు అనమాట. కానీ తినేటప్పుడు మాత్రం కరకరలాడతాయి, కరిగిపోతాయి, ఎక్కువ గట్టిగా ఉంటాయన్న భయమే లేదండి. ఇలా షేప్ వచ్చేటట్టు ఈ షేప్ కట్ చేసుకోవాలి. మందం అనేది చూపిస్తున్నా కదా, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. అలాగే సైజు కూడా ఈ మాత్రం ఉంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఆయిల్ అనేది మనకి హీట్ ఎక్కింటుంది అనమాట. నేను మంట అనేది మీడియంలోనే పెట్టేసినాను, పూర్తి మీడియంలో. మనకి ఇది చేసుకునేసరికల్లా ఆయిల్ ఎలాగో హీట్ ఎక్కుతుంది అనేసి ఇలా పెట్టేశాను. మీడియం మంట మీదనే వీటిని కాల్ చేసుకోవాలన్నమాట. అప్పుడైతేనే మనకి లోపలి దాకా బాగా కాలి పైన క్రిస్పీగా ఉంటుంది. లేకపోతే పై లోపల మెత్తగా లేక పైన గట్టిగా అలా ఉంటాయన్నమాట. అలా కాకుండా మీడియం మంట మీదనే కనీసం అంటే ఇది ఒక 2 నిమిషాలైనా సరే మీడియం మంట మీద కాల్ చేసుకున్న తర్వాతకి హై మంట పెట్టేసుకొని పైన మంచి కలర్ వచ్చిన తర్వాతకి మళ్ళీ మంట అనేది తగ్గించుకుంటే సరిపోతుంది. మనం ఈ వాయి కాక నెక్స్ట్ వాయి మళ్ళీ రెడీ అవుతుంది కదా, అప్పుడు కూడా మంట అనేది మీడియంలోనే పెట్టేసుకోవాలి. లేదంటే స్టవ్ బంద్ చేసుకొని మళ్ళీ వేసుకున్న తర్వాతకి స్టవ్ ఆన్ చేసుకుంటే సరిపోతుంది. కానీ హై మంట ఉండడం వల్ల పైన పొంగి లోపల సరిగ్గా కాలవన్నమాట. అందుకనేసి నేను మీడియం మంట మీద కాల్ చేసుకోవాలి. తర్వాత హై మంట పెట్టి మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతకి స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుందండి. ప్రతి వాయికి ఇలాగే చేసేసుకోవాలన్నమాట. ఇలా తుంచితే ఇలా విరిగిపోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాతకి మనకి అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకొని అదే కడాయిలోకే ఆయిల్ అనేది తీసేసుకొని వేరే గిన్నెలకి వేసేసుకొని చిన్న గ్లాసు వాటర్ పోసేసుకొని మంట మీడియంలోనే పెట్టేసుకోండి. ఏ కప్పుతోనైతే గోధుమ పిండి తీసుకున్నామో 2 కప్పులు, అదే కప్పుతోని 1.5 కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. మరీ ఎక్కువ ఉండదు, మరీ తక్కువగా ఉండదు.
చాలా చాలా కరెక్ట్గా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. 1.5 కప్పు బెల్లం వేసినాను. రెండు కప్పుల గోధుమ పిండికి 1.5 కప్పు బెల్లం, ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం కరిగేలోపు ఇక్కడ ఇలాచి పౌడర్ కూడా వేసేసుకున్నామంటే మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది. ఈ బెల్లాన్ని ఇలా చూపిస్తున్న విధంగా ఒకసారి కలిపేసుకున్న తర్వాతకి మనం పాకం పట్టడంలో ఉంది. ఇప్పుడు మొత్తం ప్రాసెస్ అల్లా మనకి పాకం బాగా పట్టేసామంటే మాత్రము మంట బెల్లం కరిగేంత వరకు కొంచెం బెల్లం కరిగినాక బెల్లం పూర్తిగా పాకానికి వచ్చేంత వరకు కూడా కొంచెం హై మంట మీద పెట్టి ఈ కలర్ అంటే ఇలా కనపడుతున్నప్పుడు బబుల్స్ వచ్చినప్పుడు మంట అనేది మీడియం మంట మీదనే కొంచెం గట్టం పాకం రావాలన్నమాట. ఇది వచ్చేసి ఫస్ట్ సారి నేను చెక్ చేశాను. ఇది జస్ట్ ఇలా తీగ పాకం లాగా వచ్చేసింది, అంటే సాగుతుంది, ఇలా పట్టుకుంటే సాగుతుంది అనమాట. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మంట మీద అలాగే బెల్లాన్ని కాగనిచ్చేసిన తర్వాతకి ఇలా పట్టుకొని చూస్తే మనకి ఇలా కలుక్కు కలుక్కు అంటుండాల, ఇలా శబ్దం రావాలన్నమాట. ఇలా వేసినప్పుడు ఇలా తుంచితే తునిగిపోవాలి. మళ్ళీ చూపిస్తా చూడండి, ఇలా ఇలా తుంచినప్పుడు ఇలా తునిగిపోవాలి. అప్పుడు మనకి పాకం అనేది గట్టం పాకం వచ్చినట్టు అర్థము. పాకం రావడానికి కూడా కొంచెం టైం పడుతుందండి, వేచి చూడాలా. ఎక్కువ హై మంట పెట్టేసి మనము అసలు అట్లా చేయకూడదు, హై మంట అస్సలు పెట్టకూడదు. పాకం ఎప్పుడైతే ఉడికి బబుల్స్ వస్తున్నాయో అప్పుడు మీడియం మంట మీదనే మనకి పాకం అనేది గట్టం పాకం వచ్చేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. గట్టం పాకం వచ్చిన తర్వాతకి ఈ చేసి పెట్టేసుకున్న కొమ్ములని ఇందులో వేసేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంట అస్సలు బంద్ చేయొద్దండి. మంట బంద్ చేశారంటే మాత్రం తొందరగా ఎక్కడిదెక్కడ అతుక్కపోతుంది. మంట అనేది మీడియంలో ఉన్నప్పుడే వీటిని పైకి కిందికి జస్ట్ ఎక్కువ కలపాల్సిన అవసరం లేదు, జస్ట్ పైకి కిందికి అంటుంటే చాలు. ఒక కొమ్ముకు ఒక కొమ్ము తగులుకొని పాకం అంతా కొమ్ముల కల్లా అంటుతుందండి. అంటదన్న భయమే లేదు అసలు. పాకం అల్లా పట్టుకొని మన గంట 2 గంటల కల్లా చల్లగా అయ్యేసరికల్లా మనకి ఇలా రెడీ అయిపోతాయి అన్నమాట. పైన బెల్లం అనేది ఎంత బాగా పేరిందో చూడండి, ఒక నెయ్యి మాదిరిగా బెల్లం అనేది బాగా పట్టుకుంది ప్రతి ఒక్క కొమ్ముకి. అసలు చేసుకోవడం చాలా చాలా సులభము, అంత ఈజీ కూడా. ఇవి వచ్చేసి బెల్లం కొమ్ములు మనకి ఎప్పుడైనా చపాతి పిండి మిగిలినప్పుడైనా సరే ట్రై చేయొచ్చు. పాకం ఒక్కటి గట్టం పాకం అనేది పట్టేసుకోవాలండి. ఒక 2-3 సార్లు ట్రై చేశారంటే ఎవరికైనా సరే ఈజీగా వచ్చేస్తుంది. ఈ బెల్లం కొమ్ములు అనేది హెల్దీ ప్రాసెస్లో చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. పిల్లలకైనా పెద్దలకైనా ఎంతో ఇష్టంగా తినేస్తారు, అంత టేస్టీగా అంత కమ్మగా ఉంటాయి. 2-3 గంటల కల్లా ఇవి చల్లగా అయిపోయి మనకి డబ్బాలు ఎత్తి పెట్టుకున్నామంటే నెలన్నర అయినా సరే ఫ్రెష్గా చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి.